సీట్లు ఆంధ్రప్రదేశ్ నుంచి Because of Rajasekhara Reddy.
హ్మ్. హ్మ్.
తన పాదయాత్ర, తన టెంపర్మెంటు ఆ రోజున ఈ ముప్పై అసలు ఆ రోజున వాజ్పేయి దిగిపోవడానికి కారణమే అది. ముందస్తు ఎన్నికలకు వెళ్ళడం, ముప్పై ఐదు సీట్ల దాకా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ లాస్ అవ్వడం, తెలుగుదేశం దెబ్బతినటం వలన అక్కడ సెంటర్లో పోయింది.
హ్మ్. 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 హ్మ్.
దాని ఇంపాక్ట్ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణం రాజశేఖర రెడ్డి. ఆ రోజున ముప్పై ముప్పై ఐదు సీట్లు ఆంధ్ర నుంచి అత్యధిక సీట్లు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
అదే అధికారంలోకి తెచ్చినప్పుడు రెండు వేల తొమ్మిదిలోకి వచ్చిన మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో ఉండటానికి కారణమైంది అదే కదా.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ టీఆర్ఎస్తో అందరితో జట్టు కట్టుకున్నా సరే గెలిపించి తెస్తానని గెలిపించాడుగా.
హ్మ్. అవును. హ్మ్.
అసెంబ్లీ సీట్ల కంటే పార్లమెంట్ సీట్ల మీద కాన్సన్ట్రేట్ చేశాడు. అందుకే అసెంబ్లీ నూట యాభై ఏడుకు పరిమితం అయితే పార్లమెంట్ గట్టిగానే వచ్చినాయి అప్పుడు కూడా.
హ్మ్. అవును. అవును. కానీ ఇక్కడ ఒకటి షర్మిల గారి విషయం మాట్లాడుకుంటే డైరెక్ట్‌గా పదవి కోసమే లేదంటే పదవి కాంక్షతోటో, పదవి వ్యామోహంతోటో కాంగ్రెస్‌లో చేరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టబోతున్నారు. అంటే దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది అంటున్నారు కాబట్టి ఈ ప్రశ్న.
పదవీ వ్యామోహం అని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
ఎందుకంటే పదవీ వ్యామోహం ఏముండి తెచ్చిందని కాంగ్రెస్లో పదవికి
అంటే ఒక ఎంపీ పదవి ఇస్తారేమో నాకు, ఒక రాజ్యసభ సీట్ ఇస్తారేమో, లేదంటే లేదంటే కడప నుంచి బరిలోకి దిగితే గెలవగలనేమో, అక్కడైతే లేదు కానీ ఇక్కడ ఇక్కడ అవకాశం ఉందని ఏమన్నా అనుకుంటున్నారా?
ఏమో అప్పుడు ఇండిపెండెంట్గానే చేయొచ్చుగా, చేయలేదే మరి.
హ్మ్. అవును. హ్మ్.
ప్రాక్టికల్గా అదేం కాదు, సంథింగ్ అన్నయ్య అంటే మనకి ఇప్పుడు కుటుంబాల ఆస్తి తగాదాలు వస్తున్నాయి కదా, అట్లాగా అత్తారింటి ఆస్తి నాకే మొత్తం రావాలి, నా మొగుడికే వచ్చేయాలి, వాళ్ళ చెల్లెలకి అలా కట్టిస్తారు, పుట్టింటి ఆస్తిలో మాత్రం నాకు వాటా కావాలి.
హ్మ్. అవును. హ్మ్. <coughs> హ్మ్. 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 నాకివ్వాలా? హ్మ్.
ఇది ఒక సెక్షన్ ఆఫ్ ఆడపిల్లల మెంటాలిటీ.
ఖచ్చితంగా. అంటే ఆశ.
మన్నయ్య వాళ్ళ ఆస్తిలో నాకు వాటా కావాలి, నా భర్త ఆస్తిలో మాత్రం అవతల వాళ్ళకి వాటా వెళ్ళడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ఇంటికి వస్తే నాకేమిస్తావు, నా ఇంటికి వస్తే నాకేం తెస్తావు.
అంటే తండ్రి ఆస్తి అనే ఒక ఇది.